Hello hello, praise the Lord. Hallelujah, hallelujah, hallelujah. తండ్రి వందనం, యేసు ప్రభువా వందనం, పరిశుద్ధాత్మ దేవా వందనం, త్రియేక దేవా వందనం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనందరూ కూడా ఎంతో సంతోషకరమైనటువంటి రోజు. మన దేవాలయాన్ని మనం నూతనీకరించుకొని సుందరముగా చేసుకున్నటువంటి రోజు. ఈరోజు మన గుంటూరు మేత్రానులు మహాఘనత వహించినటువంటి శ్రీ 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 చిన్నాబత్తిని భాగ్యం ఏలిన వారు మన మధ్యకి రావటం ఎంతో ఆనందం, ఎంతో సంతోషం. గట్టిగా చప్పట్లు కొట్టి వారిని మన మధ్యకి ఆహ్వానించుకుందాం. ఇప్పుడు మనం నూతనంగా నిర్మించుకున్నటువంటి ఈ రెండు మందిరాలు, అదేవిధంగా కాంపౌండ్ వాలు, అదేవిధంగా ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఈ గేటుని ఇప్పుడు మన మేత్రానులు ప్రార్థన చేసి వాటిని రిబ్బన్ కట్ చేసి ప్రారంభించబోతూ ఉన్నారు. అందరం కూడా భక్తితో విశ్వాసంతో ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి ప్రయత్నం చేద్దాం.
పితా పుత్ర పవిత్రాత్మ నామమున ప్రభు మీతో ఉందురుగాక.
ప్రియమైన గుండిమెడ క్రైస్తవ సభ్యులారా, సహోదరి సహోదరులారా, బాలబాలికలారా, యువతి యువకులారా, ఈనాడు మీ అందరికీ ఎంతో ఆనందదాయకమైనటువంటి రోజు. ఎందుకు అని అంటే, ముందుగా ఆలయం, అటు తర్వాత ఈ గేటు, ఈ ద్వారం, ఇక్కడ నిర్మించబడినటువంటి రెండు గృహాలు, చిన్న మందిరాలు, మరి తల్లికి అంకితం చేయబడినటువంటివి, ఇవన్నీ కూడా మరి ఆశీర్వదించవలసిందిగా పరలోకంలో ఉన్నటువంటి తండ్రి అయిన దేవుని మనస్ఫూర్తిగా మనం అడుగుతూ ఉన్నాం. ఆ దేవాది దేవుడు ఇప్పుడు ఇక్కడ నిర్మించుకున్నటువంటి, నూతనీకరించుకున్నటువంటి ప్రతి ఒక్క మరి స్థలాన్ని ఆశీర్వదించి దీవించమని ప్రార్థించుకుందాం. దేవుని యొక్క ఆశీస్సుల కోసం మనమే అడుగుదాం. ఎల్లప్పుడూ మనకు తోడుగా ఉండమని ఆ దేవాతి దేవుని మరి మన యొక్క కోరికను విన్నవించుకుందాం. ఈ యొక్క ద్వారం దేవాలయంలోనికి వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే పరలోకానికి ద్వారమని పలికినటువంటి ప్రభు ఈ ద్వారం ద్వారా మనం గుడిలోనికి ప్రవేశిస్తూ ఉన్నాము. గుడిలో దేవుడు మన కోసం ఎదురు చూస్తూ ఉంటాడు, మన మనవులు ఆలకిస్తూ ఉంటాడు, మన విన్నపాలు వింటూ ఉంటాడు. మనం ఏది అడిగితే అది మనకు దయచేస్తూ ఉంటాడు. కానీ దానికి మన పరిపూర్ణమైనటువంటి పటిష్టమైనటువంటి విశ్వాసం ఉండాలి. విశ్వాసంతో ఏది అడిగితే అది మీకు అనుగ్రహిస్తాను అని దేవుడు మనకు ఆనాడే క్రీస్తు ప్రభు రూపంలో తెలియజేశాడు. కావున ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాడు 2-3 కిలోమీటర్ల దూరం నుండి ప్రతి ఒక్కరికి కలిసినటువంటి ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ వచ్చాం. మా గ్రామంలో మేము ఒక ఆలయ నిర్మాణం చేసుకున్నాం. ఈ ఆలయ నిర్మాణం దేవునికి ప్రతిష్ఠ చేసుకోబోతూ ఉన్నాం. కాబట్టి మా ఆనందంలో కూడా మీరు పాలు పంచుకోనండి, పాల్గొనండి అన్నటువంటి సందేశాన్ని అందరికీ ఇచ్చి ఇక్కడికి విచ్చేసి ఉన్నాం. కాబట్టి ఈ తరుణంలో పరిశుద్ధమైనటువంటి ఆలోచనలతో, మనస్సులతో, హృదయాలతో ఆ దేవాతి దేవుని ఈ ద్వారాన్ని, ఈ గేట్ను ఆశీర్వదించవలసిందిగా మనం ఇప్పుడు ప్రార్థించుకుందాం.
దయగల దేవ, దయతో ఇక్కడ నిర్మించుకున్నటువంటి ఈ యొక్క ద్వారం, ఈ యొక్క గేట్ను ఆశీర్వదించండి. ఇక్కడ నిర్మించబడినటువంటి ఈ యొక్క మందిరాలను దీవించండి. అక్కడ మరి తల్లి యొక్క స్వరూపాలను ఆశీర్వదించండి. ఆ తల్లి ఎల్లప్పుడూ మా మధ్యలో ఉండి మమ్ము ఆశీర్వదించి దీవించాలి అని మేము మిమ్మల్ని అర్థిస్తూ ఉన్నాము. ఏ విధముగానైతే యేసు ప్రభువుని బాల్యం నుండి కాచి కాపాడిందో, మరి ఆ తల్లి ఆయన చనిపోయే ముందు మనందరికి కూడా మీకు తల్లిగా వసుగుతూ ఉన్నాను అని యోహానేసు గారికి అప్పచెప్పారు. అప్పటి నుండి ఆ తల్లి కూడా అటు ప్రభుకి ఇటు మనందరికి కూడా తల్లిగా నిర్ణయించబడింది. ఆ తల్లిని మనం గొప్పగా వేడుకోవాలి. ఈ దారి గుండా వెళ్ళేటువంటి సమయంలో మరి సిలువ గుర్తు వేసుకోవాలి. మరి తల్లి మమ్మల్ని కాపాడమ్మా అని ఒక చిన్న ప్రార్థన మనం చెప్పుకోవాలి. సర్వశక్తి గల సర్వేశ్వర, ఈ ఇక్కడ నిర్మించుకున్నటువంటి ఈ మందిరాలను, ఈ యొక్క గేట్ను ఆశీర్వదించి దీవించమని మనాథుడైన క్రీస్తు ద్వారా వేడుకొనుచున్నాము. ఆమేన్.
శిలాఫలకమును ఆశీర్వదిస్తూ ఉన్నారు. గట్టిగా చప్పట్లు కొట్టి. అదేవిధంగా మరియమాత మందిరాన్ని ఆశీర్వదిస్తూ ఉన్నారు తండ్రి గారు. ఆడవాళ్ళందరూ కొంచెం కిందకి రండి. ఫాతిమా మాత మందిరాన్ని ఆశీర్వదిస్తూ ఉన్నారు. అటు పిమ్మట ఇక్కడ మనం ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ ప్రధాన ద్వారం దగ్గర ఏర్పాటు చేసుకునే గేటుని మరి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించబోతూ ఉన్నారు.
అందరూ రిబ్బన్ కట్ చేస్తూ ఉన్నారు. గట్టిగా చప్పట్లు కొడదాం. Hello hello hello. ప్రియ సహోదరి సహోదరులారా, ఇప్పుడు మనం నూతనీకరించుకున్నటువంటి మన ఈ నూతన దేవాలయాన్ని ఏలిన వారు ప్రార్థన చేసి ప్రారంభించబోతూ ఉన్నారు. మొదటగా మన ప్రధాన ద్వారం వద్ద ఉన్నటువంటి రిబ్బన్ కట్ చేసిన తర్వాత, దేవాలయంలోకి ప్రవేశించిన తర్వాత దేవాలయంలో ఏర్పాటు చేసుకున్నటువంటి పీఠం దగ్గర ఏర్పాటు చేసుకున్నటువంటి వాటిని ఆశీర్వదించబోతున్నారు. అదేవిధంగా పీఠాన్ని ఆశీర్వదించబోతూ ఉన్నారు. ఒకసారి
పితా పుత్ర పవిత్రాత్మ నామమున దయగల దేవా, దయతో ఈ ఆలయమును ఆశీర్వదించి దీవించవలసిందిగా బ్రతిమాలుతూ ఉన్నాము. ప్రభు, ఈ ఆలయాన్ని మేము ఎంతో కష్టపడి నూతనీకరించుకున్నాము. వారి శ్రమకు మీ యొక్క ఆశీర్వాదం దయచేయమని ప్రార్థిస్తున్నాము. ఈ ఆలయం మాకు మీ యొక్క ఆశీర్వాదాలు పొందేటువంటి ఆలయముగా, మా మనవులను మీకు తెలియజేసుకునేటువంటి ఆలయముగా మేము మిమ్మల్ని ప్రార్థిస్తూ ఉన్నాము. సర్వశక్తి గల సర్వేశ్వరుడు పిత పుత్ర పవిత్రాత్మ దయతో ఈ నూతనీకరించుకున్నటువంటి ఆలయమును ఆశీర్వదించి దీవించి ప్రతిష్ఠించమని బ్రతిమాలుకొనుచున్నాము.
అందరం గట్టిగా చప్పట్లు కొడుతూ దేవునికి వందనాలు తెలియచేద్దాం.
చాలా సుందరంగా ఉంది. దేవాలయంలో ప్రవేశించేటప్పుడు అందరూ కూడా నిశ్శబ్దముగా, మౌనముగా, భక్తి మర్యాదలతో దేవాలయంలోకి ప్రవేశిద్దాం. ఎంతో సుందరంగా తయారు చేసుకున్నటువంటి ఈ దేవాలయాన్ని, ఈ పీఠాన్ని, పీఠం వెనుక ఉన్నటువంటి స్వరూపాలను, సమస్తాన్ని కూడా ఇప్పుడు ఏలు వారు ప్రార్థన చేస్తూ ఉన్నారు. వారి ప్రార్థనలతో మనం ఏకీభవించుదాం.
మరియు ఈ పీఠంపై ఉన్నటువంటి ప్రతి ఒక్క వస్తువును ఆశీర్వదించి దీవించమని నాథుడైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము.
ఆమేన్. దయచేసి కూర్చోనండి. పురుషులు ఈ సైడు, స్త్రీలు ఈ సైడు, అందరూ మౌనంగా మౌనంగా కూర్చోవలసిందిగా మనం చేస్తున్నాం. దివ్య బలి పూజను ప్రారంభించుకోబోతూ ఉన్నాం. దివ్య బలి పూజను ప్రారంభించుకోబోతున్నాం. కొంతమంది బయటే పురుషులు, సాధ్యమైనంత వరకు పురుషులు బయట ఏర్పాటు చేసినటువంటి కుర్చీలలో మీరు ఆసీనులు కావాల్సిందిగా మనం చేస్తూ ఉన్నాం. అక్కడ స్క్రీన్లు కూడా ఏర్పాటు చేయడం జరిగి ఉన్నది. జరిగేటువంటి దివ్య బలి పూజను అక్కడ.